విశాఖ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే సినిమా తాండెల్ దేశభక్తితో కూడిన ప్రేమ కథ హీరో గీత ఆర్ట్స్ బ్యానర్స్ పై అక్కినేని నాగ చైతన్య హీరోగా సాయి పల్లవి హీరోయిన్ గా చందు మొండేటి బన్నీ వాసు నిర్మించిన తండేల్ చిత్ర ట్రైలర్ లాంచ్ కార్యక్రమం మంగళవారం సాయంత్రం రామా డాకిస్ హాల్లో జరిగింది ఈ కార్యక్రమంలో హీరో నాగ చైతన్యతో పాటుగా టీం పాల్గొంది ఈ సందర్భంగా హీరో నాగ చైతన్య మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో యథార్థంగా జరిగిన సంఘటనల ఆధారంగా ఈ సినిమా తీశామన్నారు ఈ సినిమా ఫిబ్రవరి ఏడున విడుదల కానుంది అన్నారు ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుందన్నారు హీరోయిన్ సాయి పల్లవి నటన ఈ సినిమాకి హైలైట్ అవుతుందన్నారు దేవి ప్రసాద్ వీణుల విందుగా సంగీతం అందించారు అని ప్రశంసించారు ఇది దేశభక్తితో కూడిన గుర్తు చేశారు విశాఖ జిల్లా కోర్టు పరిసరాల్లో చిత్ర షూటింగ్ జరిగిందన్నారు విశాఖలో ట్రైలర్ లాంచ్ ఆనందంగా ఉందన్నారు మత్స్యకారుల జీవన విధానం అధ్యయనం చేశాను విశాఖ జాలరుపేటలో కూడా సూపర్ ఇక్కడికి ట్రైలర్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే చూపించడం నాకు ఎంతో ఆనందం ఉంది ఎందుకంటే ఈ తండేల్ ప్రయాణం స్క్రిప్ట్ లాక్ అయ్యే ముందు ఫస్ట్ వైజాగ్ లోనే మొదలైంది మేము వైజాగ్లో అడుగు పెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడున్న మత్స్యకారులందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు తినే తిండి ఏంటి అన్ని కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలార్పేటలో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి యాటన్ చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండేల్ రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది సో ఇక్కడ వచ్చుండకపోతే ఈ తండేల్ రాజు క్యారెక్టర్ ఉండేది కాదు సో థ్యాంక్ యూ సో మచ్ ఈ థ్యాంక్స్ లో చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలి ఈ విషయంలో ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికి కార్తిక్ థ్యాంక్ యూ ఫర్ వండర్ఫుల్ స్టోరీ బ్రాటర్స్ అలాగే బాను గారు సత్య గారు థ్యాంక్ యూ మన పుష్ప అరవింద్ గారు నిజంగా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నా లైఫ్ లో నిజమైన తండేలు ఆయనే చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా బూ ఇవాళ మీరు అంటున్నారు సంవత్సరం వరగా నేను కూడా అంటున్నాను అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చేసిన మీడియా వారికి ఇక్కడికి వచ్చేసిన ప్రేక్ష అభిమానులకి పర్టికులర్గా అక్కినేని అభిమానులకి మేము చాలా కష్టపడి ఈ సినిమాని తీసాము ఎంత కష్టపడినా ఫైనల్ గా మీరు ఆదరించే స్థాయిలోనే మా ఆనందం ఉంటుంది ఈ సినిమా ఈ సినిమా తప్పక మీరు ఆదరిస్తారని నమ్ముతున్నాము ఎందుకంటే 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 రీజన్ ఇక్కడ ఇక్కడ లేని వారి గురించి చెప్పి ఉన్నవారి గురించి చెప్తాను ఇక్కడ చందు మొండేటి ఆయన ఇచ్చిన బేసిక్ కథని చాలా చక్కగా మార్చి అత్యద్భుతంగా మీ అందరికీ నచ్చేలాగా మీరందరూ ఈ సినిమాలో చాలా ఆనందపడేలాగా చాలా నుంచి మీకు హావభావాలు వచ్చేలాగా ఆయన తీశారు అంత బాగా తీశారు ఆ సినిమా ఆయన గురించి చెప్పాలి తర్వాత మన ఫేవరెట్ డార్లింగ్ సాయి పల్లవి గారు అద్భుతంగా నటించారు ఇందులో మనం అదే అదే సరే మరి ఆయన గురించి చెప్పాలంటే మీరు రాగాలి కదా ఆయన